హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఒక సింపుల్ రెసిపీ, ఎంతో టేస్టీగా ఉండే టమాటా chutney ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ tomato chutney రైస్లోకైనా టిఫిన్స్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ టమాటోస్తో chutney చేస్తున్నాను. దానికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి కారం ఉండేలాగా చూసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి మనం తీసుకున్న పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇలా వేయించుకోవాలి. టమాటోస్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం tomato పచ్చివైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక వన్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ టమాటోస్లో వేయడం వల్ల టమాటోస్ నుంచి వాటర్ బయటకు వచ్చి ఇలా బాగా ఉడుకుతుంది. వాటర్ మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించుకోకూడదండి. కాస్త లిక్విడ్గా ఉంటేనే tomato chutney చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
మీ
ఇష్టాన్ని బట్టి గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం బరకగా ఉండేలాగా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత మనం ఉడికించి చల్లార పెట్టుకున్న టమాటోని కూడా వేసుకొని ఒక్కసారి పల్స్లో తిప్పినట్టయితే పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. కావాలంటే ఇలానే తినొచ్చు, లేదంటే పోపు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పోపు పెడుతున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పోపు పెట్టుకున్నాను. కావాలంటే మీరు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.